మోడీకి కుటుంబం లేదన్న లాలు వ్యాఖ్యలపై దుమారం చెలరేగుతోంది. సోషల్ మీడియాలో మోడీ పరివార్ ట్రెండింగ్ లో నిలిచింది. పలువురు కేంద్ర మంత్రులు మోడీ పరివార్ అంటూ తమ బయోలను మార్చుకున్నారు. ప్రధానికి కుటుంబం, పిల్లలు లేరంటూ నిన్న లాలు చేసిన వ్యాఖ్యలకు ఆదిలాబాద్ సభలో పరోక్షంగా కమెంట్స్ ని ప్రస్తావించారు ప్రధాని. వారసత్వ రాజకీయాలను ప్రశ్నిస్తే తనని టార్గెట్ చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ ప్రజలే తన కుటుంబం అన్నారు ప్రధాని. రైట్, మోడీకి కుటుంబం లేదన్న లాలు వ్యాఖ్యలపై దుమారం చెలరేగుతోంది. సోషల్ మీడియాలో అయితే మోడీ పరివార్ ట్రెండింగ్ లో నిలిచింది. చాలా మంది కేంద్ర మంత్రులు తమ బయోను కూడా మార్చుకున్నట్టు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు,
ఎస్ అక్షయ, రానున్నటువంటి లోక్సభ ఎన్నికల ముందు ఇప్పుడు లేవనెత్తినటువంటి అంశం పెద్ద ఎత్తున దుమారం అయితే రేపుతూనే ఉంది. ఎందుకంటే లాలూ ప్రసాద్ యాదవ్ నిన్న చేసినటువంటి కామెంట్స్ను చూస్తే, అంటే మోడీ ఎవరు, మోడీకి ఏముంది, మోడీకి కుటుంబం ఉందా అంటూ లాలూ ప్రసాద్ యాదవ్ కామెంట్ చేశారు బీహార్లో. సో దాన్ని ఇప్పుడు బీజేపీ చాలా సీరియస్గా తీసుకుంది. సో మొదట చూస్తే ఇవాళ తెలంగాణ పర్యటనకు వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సైతం తన ప్రసంగంలో స్పష్టం చేశారు, మోడీ జీవితం అందరికీ తెలిసిందే, అంతేకాదు మోడీ దేశం కోసం వచ్చాడు, సో దేశ అభివృద్ధే తన లక్ష్యం అంటూనే ఈ దేశమే నా కుటుంబం, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా బంధువులు అంటూ మోడీ బహిరంగంగానే తను ప్రసంగం చేశారు. సో దాంతో ఇప్పుడు కేంద్ర మంత్రుల నుంచి మొదలుకొని బీజేపీ సామాన్య కార్యకర్తల వరకు కూడా ప్రతి ఒక్కరూ తమ సోషల్ మీడియాలో ఉండేటటువంటి ట్విట్టర్ అకౌంట్స్ కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇతర ఎటువంటి సోషల్ మీడియా అయినా సరే పక్కన మోడీ కా పరివార్ అని పెట్టుకుంటున్నారు. అంటే మోడీ కా పరివార్ అంటే మేమంతా కూడా మోడీ కుటుంబంలోనే ఉన్నాము, మోడీ కుటుంబం మా కుటుంబం అంతా ఒకటి అని చెప్పే ప్రయత్నం అయితే బీజేపీ చేస్తుంది. మరోపక్క చెప్పాలంటే గత ఎన్నికల్లో చూసాము ఏ విధంగానైతే చౌకీదార్ పేరుతో కొంత పెద్ద ఎత్తున ట్రెండింగ్ అయింది. అంటే నేను సేవకుణ్ణి అంటూ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ అంటే రెండోసారి ఎన్నికల్లో తలపడినటువంటి సమయంలో నేను సేవకుణ్ణి అని చెప్పారు. ఆ తర్వాత దేశవ్యాప్తంగా ప్రతి ఎంపీగా పోటీ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, బీజేపీ తరఫున ఎన్నికల్లో నిలిచిన ప్రతి ఒక్కరు కూడా నేను సేవకుణ్ణి, చౌకీదార్ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళారు. సో ఇప్పుడు మోడీ కా పరివార్ అనే అంశం కూడా పెద్ద ఎత్తున ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా నుంచి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, అటు జేపీ నడ్డా, ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్స్లో మోడీ కా పరివారాన్ని మార్చుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తుంటే లాలూ ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇండియా కూటమి పైన ఏ విధంగానైతే కౌంటర్ ఇవ్వాలనే ఆలోచనతో బీజేపీ మాత్రం ఇప్పుడు మోడీ కా పరివార్ పేరుతో ప్రజల్లోకి వెళ్లేందుకు సోషల్ మీడియాలో కూడా ఇదే అంశాన్ని ట్రెండ్ చేసేందుకు పెద్ద ఎత్తున ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. అక్షయ.
ఓకే రాజు.